ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదేళ్లు పార్లమెంటు సభ్యుడుగా ఐదేళ్లు నువ్వేం తీసుకొచ్చినవు ఈ ప్రజలకు సమాధానం చెప్పు ఆనాడు అయ్యో పాపం పేదోళ్ళ బిడ్డ గుండో అరగుండో ఏదో ఒక గుండు గెలవని కదా అని ఈ తెలంగాణ ప్రజలు నీకు ఓటేసి మరి ఐదేండ్లల్లా నిజామాబాద్ లో గుండు గాని కరీంనగర్ లో ఉన్న అరగుండు గాని ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది లేదు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చింది లేదు నరేంద్ర మోడీ గారు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలేదు నరేంద్ర మోడీ గారు ఐటిఐఆర్ కారిడార్ ఇవ్వలేదు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది ఏంది అంటే గాడిద గుడ్డు ఇచ్చిండ్రు ఇవ ఈ గాడిద గుడ్డే పదేండ్ల తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఇచ్చిండు నేను ఇవాళ అడుగుతున్నా మా సీనన్నని అన్న ఇట్లే పట్టుకోమంటున్నా దీన్ని మాట్లాడినంతసేపు పట్టుకొని పేద ప్రజలకు తెలంగాణ సమాజానికి చూపించు ఎందుకంటే తెలంగాణకు బిజెపి నరేంద్ర మోడీ ఏమిచ్చిండు అంటే కర్ణాటక ఏమో చెంపిచ్చిండు ఆంధ్రప్రదేశ్ కేవో మట్టి చెంబెడు నీళ్ళు ఇచ్చిండు తెలంగాణకు మాత్రం గాడి గుడ్డిచ్చిండు ఈ గాడిద గుడ్డించినందుకు గుండు అరగుండకు ఓటేయాలన్నా అని నేను అడుగుతున్నా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ మాయ మాటలతోని